Praise the Lord. ఈస్టర్ పండుగ తర్వాత 6వ వారంలో గురువారం రోజున ఆరోహణ పండుగను ప్రపంచవ్యాప్తంగా జరుపుకుంటారు. కావున దీనిని పరిశుద్ధ గురువారంగా ఆచరిస్తారు. యేసుక్రీస్తు ప్రభువు తండ్రి వద్దకు వెళ్ళిన పవిత్ర దినంగా పాటిస్తారు. చాలా దేశాల్లో సెలవు దినం కూడా. ఈస్టర్ 7వ ఆదివారం జరుపుకునేటప్పుడు కాథలిక్లు ఆ రోజు మాస్కు తప్పక హాజరు కావాలని ఇప్పటికే భావిస్తున్నారు. పునరుత్థానుడైన యేసుక్రీస్తు ప్రభువు పరలోకమునకు ఆరోహణమై వెళ్ళిన దానిని జ్ఞాపకం చేసుకుంటూ ఆరోహణ పండుగ స్తుతులు చెల్లించుకుందాం. మన ఆత్మీయ జనకుడు, బైబిల్ మిషన్ వ్యవస్థాపకులు ఫాదర్ ఎం దేవదాస్ అయ్యగారు రచించిన ఆరోహణ పండుగ స్తుతులు. యేసుక్రీస్తు ప్రభువు శిలువ శ్రమల ధ్యానములు 40 రోజులు పాల్గొన్న మనం ఆ శిలువలో చిందించిన రక్తంచే కడగబడిన పరిశుద్ధాత్మ శక్తితో వరములను ఫలములను ప్రార్థనా నెరవేర్పులు పొందుచున్నాం. ఆయన 3వ నాడు సమాధిలో నుండి లేచి పునరుద్ధానుడిగా విజయుడైన నేటికి 40 రోజులు. ఈ 40వ రోజున యేసుక్రీస్తు ప్రభువు తన తండ్రి కుడి పార్శ్వమున పరలోకంలో కూర్చుండుటకై సజీవునిగా శిష్యులందరూ చూచుచుండగా వారిని చేతులెత్తి ఆశీర్వదించుచు ఒలీవల కొండపై నుండి పరలోకమునకు ఆరోహణమాయెను. కళ్ళారా చూసిన వారు ఆయనకు నమస్కారము చేసిరి. తమ గురువు పరలోకమునకు వెళ్ళుట చూసిన శిష్యులు ఆనందంతో యెరూషలేమునకు తిరిగి వెళ్ళి ఎడతెగక దేవాలయంలో దేవునికి స్తోత్రములు చెల్లించుచుండిరి. ఆమేన్. మొదటిగా పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో నుంచి మత్తయి సువార్త 28వ అధ్యాయం 16వ వచనం నుండి 20వ వచనం వరకు, మార్కు 16, 19, 20 వచనములు, లూకా అధ్యాయము 24, 50, 53 వచనములు, అపొస్తలుల కార్యములు 5వ అధ్యాయము 1 నుండి 6, 11 వరకు చదువుకుందాం. ఆరోహణ పండుగ స్తుతులు. యేసు ప్రభువా, నీకు పరలోకమందు సర్వాధికారము ఇయ్యబడెను, అందుచేత నీకు అనేక వందనములు. యేసు ప్రభువా, నీకు భూమి మీద సర్వాధికారం ఇయ్యబడెను, అందుచేత నీకు అనకనే స్తుతులు. యేసు ప్రభువా, నీవు పరలోకమునకు వెళ్ళకముందు ఒక వాగ్దానం ఇచ్చినావు. అదేమిటంటే, ఇదిగో నేను యుగ సమాప్తి పర్యంతము సదాకాలము మీతో కూడా ఉన్నాను. ఈ మాట నిమిత్తమై నీకు అనేక స్తుతులు సమర్పించుకుంటున్నాము. ప్రభువా, నీవు పునరుత్థానుడమైన తరువాత పరలోకమునకు చేర్చుకొనబడినావు అని వ్రాయబడి ఉన్నది. కాబట్టి నీకు అనేక స్తుతులు. ప్రభువా, నీవు దేవుని కుడిపార్శ్వమున ఆసీనుడవై ఉన్నావని వ్రాయబడి ఉన్నది గనుక నీకు అనేక నమస్కారములు. యేసు ప్రభువా, నీవు పరలోకమునకు వెళ్ళినప్పటికీ భూలోకములోనున్న నీ శిష్యులకు సహకారుడవై ఉన్నావని వ్రాయబడి ఉన్నది గనుక నీకు అనేక గౌరవ స్తోత్రములు.
ప్రభువా, భూమి మీద నీ శిష్యుల ద్వారా జరుగుచూ వచ్చిన నీ సూచక క్రియల వలన వాక్యము నీవు స్థిరపరచుచున్నావు అని వ్రాయబడి ఉన్నది గనుక నీకు అనేక వందనీయ స్తోత్రములు. ప్రభువా, నీవు ఆరోహణ సమయమందు మీ శిష్యుల మీ మీద చేతులెత్తి ఆశీర్వదించినావని వ్రాయబడి ఉన్నది కాబట్టి నీకు అనేక కృతజ్ఞతా స్తోత్రములు. యేసు ప్రభువా, నీవు పరలోకమునకు ఆరోహణమైనావని వ్రాయబడి ఉన్నది గనుక నీకు అనేక వందనములు. యేసు ప్రభువా, నీవు నీ శిష్యులను ఆశీర్వదించుచుండగా ఆరోహణుడైనవని వ్రాయబడి ఉన్నది గనుక నీకు అనేక వందనాలు. యేసు ప్రభువా, ఆరోహణ సమయమందు నీ శిష్యులు నీకు నమస్కారము చేసిరి. అంచెదినము వరకు ఉండే నీ శిష్యుల వల్ల నీకు నమస్కారములు కలుగుచుండును గాక. యేసు ప్రభువా, నీవు వెళ్ళినందుకు వారు దుఃఖించక మహా ఆనందముతో యెరూషలేమునకు తిరిగి వెళ్ళిరి గనుక నీకు వందనములు. యేసు ప్రభువా, నీవు వెళ్ళిన తరువాత వారు దేవాలయమునకు వెళ్ళి ఎడతెగక దేవునికి స్తోత్రములు చేయుచుండిరి గనుక నీకు వందనములు. ఆమేన్. ఇంతవరకు యేసుక్రీస్తు ప్రభువు ఆరోహణ పండుగ స్తుతులను విని ధ్యానించిన ప్రతి దేవుని బిడ్డపై దేవుడు తన పరిశుద్ధాత్మ శక్తిని తోడుగా ఇచ్చి నిండైన దీవెనలు, ఆశీర్వాదములు, స్వస్థతలు, అద్భుతాలు, మేళ్ళు, వరములను అనుగ్రహించునుగాక. ఆమేన్. అందరికీ మరణాత.
మేఘంబుపై నెక్కి మేలుగా ప్రభు క్రీస్తు ఆకాశంబున కేగెను. మేఘంబుపై నెక్కి మేలుగా ప్రభు క్రీస్తు ఆకాశంబున కేగెను. ప్రాకటముగను ఆత్మనంది ప్రజ్ఞ మీరగ సాక్ష్యమిచ్చి ఏకదీక్షను యేసురాకకు నెదురు చూడటంచు ప్రభువు మేఘంబుపై నెక్కి మేలుగా ప్రభు క్రీస్తు ఆకాశంబున కేగెను. యూదయ సమరయ ప్రాంతంబులంతట నాదు వార్తను చాటరే. యూదయ సమరయ ప్రాంతంబులంతట నాదు వార్తను చాటరే. బూదిగంతము వరకు మీరు భూరి సాక్షులగుచు నాకు సాదరంబుగ సత్య విశ్వాసంబుల మనుడంచు ప్రభువు మేఘంబుపై నెక్కి మేలుగా ప్రభు క్రీస్తు ఆకాశంబున కేగెను. గలిలయులారా మీరాశతో నిందుకు తిలకించుచున్నారట్లు. గలిలయులారా మీరాశతో నిందుకు తిలకించుచున్నారట్లు. వెలయ పరమున కేట్లు నేగెను ఇలకు నా ప్రభువట్లే మలన ఎలరవచ్చుట మీరుగాంచెద రంచు దూతలు పల్కిరపుడే మేఘంబు పైనెక్కి మేలుగా ప్రభు క్రీస్తు ఆకాశంబున కేగెను. శ్రీ సంఘమిది విను మా యేసు ప్రభు క్రీస్తే భాసిల్లా మరి వచ్చును. శ్రీ సంఘమిది విను మా యేసు ప్రభు క్రీస్తే భాసిల్లా మరి వచ్చును. యేసు ప్రభుని అడుగు జాడల ఏపు మీరగ నడుచుకొనుచు నీ సురక్షణ నిలకు జాటుచు ఎదురు చూడు యేసు కొరకే మేఘంబు పైనెక్కి మేలుగా ప్రభు క్రీస్తు ఆకాశంబున కేగెను. మేఘంబు పైనెక్కి మేలుగా ప్రభు క్రీస్తు ఆకాశంబున కేగెను. ప్రాకటముగను ఆత్మనంది ప్రజ్ఞ మీరగ సాక్ష్యమిచ్చి ఏకదీక్షను యేసురాకకి నెదురు జూడుటంచు ప్రభువు మేఘంబు పైనెక్కి మేలుగా ప్రభు క్రీస్తు ఆకాశంబున కేగెను.